news రిప్రజెంటేటర్గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత యాంకర్గా ఎనలేని క్రేజ్ను సొంతం చేసుకుంది అనసూయ భరద్వాజ్. జబర్దస్త్ షో ద్వారా తనదైన హోస్టింగ్తో అలాగే తన గ్లామరస్తో మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది అనసూయ. యాంకరింగ్కి మొదటిసారిగా గ్లామర్ని యాడ్ చేసింది అనసూయనే. జబర్దస్త్ షో ఆమెకి కెరియర్లో టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఆ షో తర్వాతే ఆమెకి ఎన్నో మూవీస్లో ఆఫర్స్ వచ్చాయి. మొదట సోగ్గాడే చిన్ని నాయన అనే సినిమాతో వెండితెరకు పరిచయమైంది అనసూయ. అది క్లిక్ కావడంతో క్షణం, రంగస్థలం, యాత్ర, కథనం, thank you brother, Khiladi, Pushpa ఇలా ఎన్నో సినిమాల్లో నటించింది. అలాగే కొన్ని స్పెషల్ సాంగ్స్ కూడా చేసింది అనసూయ. ప్రస్తుతం వెండితెరపై రాణిస్తున్న అనసూయ బుల్లితెరకు గ్యాప్ ఇచ్చేసింది. ప్రస్తుతం మూవీస్ లో ఫుల్ బిజీగా ఉన్న అనసూయ కాస్త టైం దొరికినా చాలు తన ఫ్యామిలీస్ తో టైం స్పెండ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుంది. అనసూయ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ కపుల్ కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఈ రోజు అనసూయ ఒక గుడ్ news ని షేర్ చేసుకుంది. రీసెంట్ గానే కొత్తింటిని కొనుక్కున్న అనసూయ ఆ ఇంటికి గృహప్రవేశ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించింది. అనసూయ కొత్తింటి గృహప్రవేశానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఉమెన్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ లో ఆ ఫ్యామిలీ అంతా కూడా చూడముచ్చటగా ఉంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.